Hi guys, welcome to Telugu truck vlogs Harish. నేను మీ హరీష్. ప్రస్తుతానికి మనం వచ్చేసి కరీంనగర్లోనైతే ఉన్నాం. ఎందుకంటే నరేష్ అన్న అయితే డ్యూటీకి వస్తానైతే చెప్పాడు. మొన్న ఒక ఫైవ్ డేస్ అయితే ఇంటి దగ్గర ఆగిండు అనమాట. నాకు కొబ్బరికాయ లోడ్ చేసుకొని వచ్చి నాకు బండి అప్ప చెప్పి ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిపోయి నేను నాగపూర్ వెళ్ళి అన్లోడ్ చేసుకొని మళ్ళీ లోడ్ చేసుకొని ఇప్పుడు ప్రస్తుతానికి కరీంనగర్ దగ్గరికి అయితే వచ్చాను. సో మరి అన్నుండేది పెద్దపల్లి కదా, కరీంనగర్కి ఎందుకు వచ్చినావు అని చెప్పేసి డౌట్ రావచ్చు. సో నేను మొన్న మనం వెళ్ళేటప్పుడు చొప్పదండి రూట్లో వెళ్ళాం కదా, నేను రిటర్న్ వచ్చేటప్పుడు కూడా మన అండర్ బాడీ లోడే కాబట్టి నేను మళ్ళీ చొప్పదండి నుండే వచ్చాను అనమాట. చొప్పదండి నుండి వస్తే మనకు బసంత్ నగర్ టోల్ గేట్ వచ్చేసి సెవెన్ నైంటీ రూపీస్ అయితే ఉంటుంది. అదైతే మనకు సేవ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అట్లని చెప్పేసి నేను నైట్ నైట్ చొప్పదండి రూట్లో అయితే వచ్చా. సో ఈ వీడియోలో మనం వచ్చేసి మొన్న Stickers పంపించాడు మన సబ్స్క్రైబర్ అని చెప్పాను కదా, ఈ Stickers అన్నీ స్టిక్ చేస్తా. అంటే కొన్ని సజెషన్స్ అయితే వచ్చినాయి అన్నమాట మనకు, ఎక్కడెక్కడ ఎందుకు స్టిక్ చేసిన అనేది, ఎవరు చెప్తే స్టిక్ చేసిన అనేది మీకైతే చెప్పడం అయితే జరుగుతుంది. వీడియో పూర్తిగా చూడండి. అండ్ ఈ జర్నీ వీడియో కూడా ఇందులోనే కవర్ అయితే ఉంటుంది. ఐడియా బొల్లారం అయితే వెళ్తాం మనం అన్లోడింగ్ పాయింట్కి అయితే. సో నరేష్ అన్న ఇప్పుడే లేచిండు, నా ఫోన్ తోటే లేచిండు. టైం వచ్చేసి సెవెన్ ఓ క్లాక్ అయితే అవుతుంది, early morning. Seven o'clock అంటావు ఎర్లీ మార్నింగ్ అంటావు ఏంద్రా బాబు అంటారు. సరే, మన కొంతమందికి ఇది ఎర్లీ మార్నింగ్, కొంతమంది పదకొండింటికి కూడా ఎర్లీ మార్నింగ్, కొంతమందికి నాలుగింటికి ఎర్లీ మార్నింగ్ అనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, Stickers అంటించేద్దాం పదండి. Stickers అయితే ఎక్కడెక్కడ అంటించానో మీకైతే ఇప్పుడు చూపిస్తా. అండ్ పర్పస్ కూడా అది అక్కడనే అంటించడానికి పర్పస్ ఏంటో కూడా చెప్తా. అండ్ ఇటు వచ్చేసి డ్రైవర్ సైడ్ రైట్ సైడ్లో నేను మనకు Stickers పంపించిన అన్నది ఛానల్ అనమాట. ఇది Instagram page Janata garage double nine double nine. So ఇది వేరే స్టిక్కర్, ఇది వేరే స్టిక్కరు. గ్యారేజ్ అని ఉంది కాబట్టి డైరెక్ట్ దీని కిందనే ఈ స్టిక్కర్ అయితే అంటియడం అయితే జరిగింది. అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఇండియన్ ఆర్మీ, మన ఇండియన్ ఫ్లాగ్ అయితే ఉంది కదా ఇటు, సో దాని పక్కనే ఇండియన్ ఆర్మీ స్టిక్కర్ అయితే వచ్చింది. And we are on always on the roads, ఇది వచ్చేసి అటు సైడ్ అది పెట్టాం కదా, సో దాన్ని బ్యాలెన్స్ చేయడానికి అయితే ఇక్కడ ఇది అయితే పెట్టడం అయితే జరిగింది. అండ్ ఇంకా హనుమాన్జీ స్టిక్కర్ వచ్చేసి పైన ఇక్కడనైతే అంటించాను కరెక్ట్ సెంటర్లో, జై హనుమాన్ అని ఉంది. అట్నే మనకు హనుమాన్జీ స్టిక్కర్ అయితే ఉంది. ఆ లోపల డాష్ బోర్డ్ డాష్ కెమెరా ఇప్పుడు కరెక్ట్ ఆంజనేయునికి వెనక సైడ్ అయితే వస్తుంది అనమాట. అండ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఇప్పుడు అటు సైడ్ అయితే అన్న ఛానల్ అన్న ఇన్స్టాగ్రామ్ పేజ్కి సంబంధించింది అయితే వేసాం కదా, సో దీన్ని బ్యాలెన్స్ చేయడానికి మన దగ్గర ఇంకో స్టిక్కర్ అయితే ఉండే ఇన్స్టా త్రీ సిక్స్టీది. మనం ఎట్లా ఇన్స్టా త్రీ సిక్స్టీ వాడుతూ ఉంటాం కదా, సో అట్లా అని చెప్పేసి ఇన్స్టా త్రీ సిక్స్టీ కూడా ఇక్కడ అయితే వేయడం అయితే జరిగింది. ఇన్స్టా త్రీ సిక్స్టీ ఇంకా రెండు Stickers అయితే ఉండే, అవి వచ్చేసి బ్యాక్ సైడ్ అయితే వేసాను.
సో ఇక్కడ మనకు సెన్సార్ అయితే ఉంది. ఇది వచ్చేసి వైట్ కలర్ వచ్చింది కాబట్టి నేను ఇక్కడ సెన్సార్ మీదనైతే వేసాను అనమాట. ఇక్కడ కింద చూసుకున్నట్లయితే ఇది కూడా నా దగ్గర ఉన్న పాత స్టిక్కర్, నాయిస్ మేకర్ అని చెప్పేసి. ఈ సెన్సార్ ఎట్లాగో నాయిస్ మేకర్ మనకు ఎట్లాగో ఏదైనా అడ్డం వచ్చినప్పుడు సౌండ్ అయితే చేస్తూ ఉంటుంది కదా నాయిస్, సో అట్లా అని చెప్పేసి నాయిస్ మేకర్ అని అయితే దానికి వేసాను. ఇప్పుడు క్యాబిన్ లోపల ఏమేమి Stickers వేసాను, పర్పస్ ఏంటి అనేది అయితే చూపిస్తాను, పదండి. ఫస్ట్ మనం స్టార్ట్ చేసినట్లయితే కరెక్ట్ సెంటర్లో వెరిఫైయింగ్ బ్యాడ్జ్ సింబల్ అయితే వేసాను. Right and left Instagram, YouTube symbols అయితే వేసాను. ఎందుకంటే ఎప్పటికైనా కష్టపడి అంటే మనకు కొనుక్కుంటే వెరిఫైడ్ బ్యాడ్జ్ అయితే వస్తుంది. కష్టపడి ఏ రోజుకైనా డైరెక్ట్ వాళ్ళ దగ్గర నుండే మనకు వెరిఫైయింగ్ బ్యాడ్జ్ వచ్చే విధంగా కష్టపడాలని చెప్పేసి రోజు పొద్దున్నే చూసి ఇన్స్పైర్ అయ్యే విధంగా ఉండేటట్టు నేనైతే ఈ విధంగా వేసాను అనమాట. అండ్ హనుమాన్జీది వచ్చేసి లాస్ట్ టైం కూడా సేమ్ అదే ప్లేస్లోనైతే ఉండేది. అండ్ అటు సైడ్ హ్యాపీ జర్నీ అని అయితే ఉంది కదా బస్సుది, అది కూడా సేమ్ లాస్ట్ టైం కూడా అక్కడే పెట్టాను కాబట్టి ఆ రెండింటి ప్లేస్ అయితే మార్చలేదు. అండ్ అంతేకాకుండా ఇక్కడ మన ప్లానింగ్కి సంబంధించింది అయితే ఉందన్నమాట. Think, idea, try, do, if failed try again, keep doing until your success అని చెప్పేసి ఇది ఒక మోటివేషన్ అనమాట. అది మనం చూసినప్పుడల్లా మనకు మోటివేషన్ అయ్యి వీడియోస్ మంచి మంచిగా చేయాలని చెప్పేసి అయితే కోరుకుంటూ ఉంటాం అన్నమాట. ఇటు వచ్చేసి ఓము, ఇటు హనుమాన్జీ దేశం కదా, సో క్లీనర్ సైడ్ వచ్చేసి ఓము, అండ్ అటు సైడ్ వచ్చేసి బస్ జర్నీకి సంబంధించింది వేసాం కదా, సో ఇటు సైడ్ వచ్చేసి మనకు ట్రక్కి సంబంధించిన స్టిక్కర్ అయితే వేసాను. సో Stickers పొజిషన్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి అయితే తప్పకుండా కామెంట్లోనైతే తెలియజేయండి.
ఇక్కడ కరీంనగర్లో ఓల్డ్ బైపాస్ అయితే ఉంది కదా, హైదరాబాద్ వెళ్ళే రోడ్లో. అక్కడనైతే కొంచెం ముందుకు వచ్చి ఎవరికి డిస్టర్బెన్స్ కాకుండా అయితే బండి అయితే పక్కకు ఆపుకున్నాను. సో మన సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు, వాళ్ళందరితోటి సరదాగా కాసేపు అయితే గడిపాను అనమాట. ఈలోపు మన అభిలాష్ రావు అయితే వచ్చిండనమాట. అభిలాష్ రావు సిక్స్టీన్ టైర్ అయితే నేపాల్ నుండి అయితే వస్తూ ఉంది. అభిలాష్ది కూడా బండి హైదరాబాద్కే లోడే వస్తుంది అనమాట. సో కాసేపు తమ్ముతోటి మాట్లాడేసి ఈలోపు నరేష్ అన్న వస్తాడని చెప్పేసి అయితే చూశాను. సో నరేష్ అన్న వచ్చేంత వరకు కొంచెం ముందుకెళ్ళి, అంటే నేను ప్రస్తుతానికి ఏ ఏం షాప్స్ లేని దగ్గరనైతే ఆగాను అనమాట. కొంచెం ఛాయ్ తాగడానికి అయితే డైరెక్ట్ మనం వెళ్ళేది కూడా ముందుకే కదా, అట్లని చెప్పేసి ముందుకైతే వెళ్ళిపోతూ ఉన్నాము.
అభిలాష్ వచ్చిండు మన బండి డ్రైవర్గా. తమ్ముడు అయితే నేపాల్ పోయిండు మొన్న. అభి బండి కూడా ఇద్దరం కలిసి ఇక్కడ కలిసినాం కరీంనగర్లో. తమ్ముని బండి వచ్చేసి హైదరాబాద్ మూసాపేటకి అయితే అన్లోడ్కి అయితే వెళ్తా ఉంది. మనది కూడా హైదరాబాదే కదా, సో అట్లా ఇద్దరం కలిసి అయితే వెళ్తా ఉన్నాము. సో అభిలాష్ తోటి తమ్ముడు కూడా వెళ్ళొచ్చిండు అనమాట. తమ్ముడు పేరు జనార్దన్, తమ్ముని పేరు. సో అభిలాష్ బండి అయితే వెనక వస్తా ఉంది, మనం అయితే ముందు వెళ్తా ఉన్నాం. ముందు వెళ్ళి అక్కడ పక్కన ఆగేసి ఎక్కడైనా టీ తాగుదాం. ఏది అవి నీ బండి అవపడతలేదు వెనక?
సిక్స్టీన్ టైర్ నిమ్మలంగా వస్తుందా? Okay okay. ఇప్పుడు ఈ మన తీగల బ్రిడ్జి దాటేసి పాత బైపాస్లోనైతే వస్తున్నాం. ముందుకెళ్ళేసి లెఫ్ట్ తీసుకుంటే మళ్ళీ హైదరాబాద్కి అయితే వెళ్ళిపోతాం మనం. నువ్వైతే నైటే కదా అన్లోడింగ్కి వెళ్ళిపోవడం, నో ఎంట్రీ. నాది ఇప్పుడు పోతే ఐడియా బొల్లారం డైరెక్ట్ పెట్టుడే అన్లోడింగ్ పాయింట్. సో టైం వచ్చేసి పది అయితే అవుతా ఉంది. నరేష్ అన్న కూడా వచ్చేసిండు. నరేష్ అన్నను ఆ బండిలో ఎక్కించినాం, అభిలాష్ బండిలే. మేము వచ్చేసి ఈ బండిలో పోతా ఉన్నాం. అవి దా తమ్ముడు బాయ్, జనార్దన్ బాయ్. సో నరేష్ అన్న ఎన్ని ఐదు నాలుగు రోజులు ఐదు రోజులే ఐదు రోజులు ఎంజాయ్ చేసిండు. Bye bye. నువ్వు రావారా? పో.
ఫోన్ చేస్తే అక్కడికి వెళ్ళకుండా చెప్తా.
ఏ డిస్కౌంట్ ఇవ్వకు, ఏమో
ఏ అవసరం లేదు మాకు డిస్కౌంట్.
డిస్కౌంట్ ఏమొద్దు. సో ఎంతసేపు కాసేపు మాట్లాడి పక్కకు ఆపుకొని మాట్లాడుకొని బయలుదేరుతా ఉన్నాం ఇప్పుడే. చలో చలో ఐడియా బొల్లారం. నేను యూట్యూబ్లో ఫస్ట్ ఫస్ట్ పెట్టిన వీడియో రెండు వేల ఇరవైలో నా ఫస్ట్ వీడియో ఇదే టర్నింగ్లో సేమ్ ఇట్నే ఉంటుంది. మన తెలుగులో ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ మనది, అందులో పెట్టిన ఫస్ట్ వీడియో. ఇప్పుడు మనం వెనక టర్నింగ్ తీసాం కదా, ఆ టర్నింగ్ నుండి ఈ బస్సు దగ్గరికి వచ్చిన వీడియో ఫస్ట్ది. చాలా రోజుల తర్వాత కేబుల్ బ్రిడ్జి కాకుండా మన ఈ బ్రిడ్జ్ అయితే ఎక్కినాం, పాత బ్రిడ్జి. సో అక్కడ డ్యామ్ రిజర్వాయర్ అయితే చూసుకోవచ్చు. ఇంతకుముందు వచ్చేసి ఆ కేబుల్ బ్రిడ్జి స్టార్ట్ కాకముందుకి ఇక్కడ నుండే మనకు వరంగల్ సపరేట్ అయ్యే రోడ్ అయితే ఉండేది. స్ట్రైట్గా వెళ్ళిపోతే హైదరాబాద్ వచ్చేది, left side sixty seven kilometres Warangal, straight వచ్చేసి వన్ సిక్స్టీ కిలోమీటర్స్ హైదరాబాద్ అన్నమాట. ఇప్పుడు మనం హైదరాబాద్ వెళ్తున్నాం కాబట్టి ఈ రోడ్లో రావాల్సి వచ్చింది. అదే వరంగల్ ఆంధ్ర సైడ్ వెళ్ళేది అయితే ఆ రోడ్లో కేబుల్ బ్రిడ్జ్ రోడ్లోనైతే వెళ్ళేది. ఇప్పుడు వయా సిద్దిపేట, సిద్దిపేట నుండి వర్గల్ దగ్గరికి వెళ్ళి వర్గల్లో రైట్ సైడ్ తీసుకుంటే మనకు అటు మేడ్చల్ రూట్కి అయితే వెళ్ళిపోతాం. కాకపోతే రోడ్డు కొంచెం ఫిక్స్డ్ రోడ్డు ఉంటుంది, కాకపోతే సింపుల్గా అయితే వెళ్ళిపోవచ్చు. నేను ఇంతకుముందు రెండు మూడు సార్లు లిక్కర్ వేసుకొని అదే రూట్లోనైతే రావడం అయితే జరిగింది. అట్లా వెళ్ళిపోతే డైరెక్ట్ మేడ్చల్ దగ్గరలో సర్వీస్ రోడ్లో వెళ్ళిపోవచ్చు ఐడియా బొల్లారానికి, ఏది మన ఓఆర్ఆర్ ఎక్కకుండా. సో లొకేషన్ కూడా పార్టీని అయితే అడిగాను, పెట్టాడు. నిమ్మలంగా వెళ్ళిపోదాం.
మూడో మనిషి ఉండద్దు ఇక, అవి అట్లా తీసుకోవాలి అన్ని. అది ఆయన ఇప్పుడు మూడో మనిషి ఆట, ఇప్పుడు నేనే మళ్ళీ మూడో.
అవుటర్ రింగ్ రోడ్డుకి అయితే ఎక్కేసాం. నేనైతే అక్కడ కరీంనగర్ దాటి కొద్ది దూరం వచ్చేసరికి మళ్ళీ నాకు నిద్ర అయితే వచ్చేసింది. నరేష్ అన్నకు బండి ఇచ్చేసి పడుకున్నా. డైరెక్ట్ తీసుకొచ్చి అవుటర్ రింగ్ రోడ్ మీద పెట్టి నన్ను అయితే లేపిండు అనమాట నరేష్ అన్న. ఇంకా మనకు అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి జస్ట్ ట్వంటీ కిలోమీటర్స్ దూరంలోనైతే ఉంది. టైం వచ్చేసి త్రీ థర్టీ అయితే అవుతా ఉంది. మరి ఇప్పుడు పోతే ఈ ఈవినింగ్ అంటే ఈ నైట్ టైంలో అన్లోడ్ చేస్తాడా లేదంటే ఎప్పుడు అన్లోడ్ ఏంటి అనేది అయితే అక్కడికి పోయినాకనైతే తెలుస్తుంది అనమాట. సో అవుటర్ రింగ్ రోడ్ ఎక్కక ఆల్మోస్ట్ సెవెన్ మంత్స్ దాటిపోయింది. సో చాలా రోజుల తర్వాతనైతే అవుటర్ ఎక్కేసాం మళ్ళీ. అవుటర్ రింగ్ రోడ్ చిన్న చిన్న మళ్ళా దుబాయ్, యూఎస్ఏ అట్లయితే అది మొత్తం ఆకాశాలకే మేడలు కడతారు ఏడికాడికి. ఇంకా ఇట్లేదు కానీ అటు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, కోకాపేట ఇక అవి అయితే ఆ రోడ్లో పోతాంటనైతే అసలు మనం ఇండియాలోనే ఉన్నామా అన్నట్లు అనిపిస్తుంది, అట్లా ఉంటాయి బిల్డింగ్స్.
అవుటర్ రింగ్ రోడ్ మీద కొంచెం దూరం వచ్చాక మనకు మల్లంపేట అని చెప్పేసి అయితే బోర్డు అయితే కనిపిస్తూ ఉంది కదా. ఇంకొక టూ కిలోమీటర్స్ అయితే ఉంది. అక్కడ నుండి సర్వీస్ రోడ్లో కింది దిగేసి మనం అన్లోడింగ్ పాయింట్ ఏరియాకి అయితే వెళ్ళిపోదాం, ఐడియా బొల్లారము.
గైస్ ఫైనల్గా మనం ఐడిఏ బొల్లారం వచ్చేసాము అన్లోడింగ్ పాయింట్కి. పైన అయితే మబ్బు చేసింది గట్టిగా. ఇది వచ్చేసి మన unloading point, Pandrol Rahi technologies private limited. మరి ఏం తయారైతే ఏందో మరి ఇంట్లో పెద్దగానే ఉన్నాయి కంపెనీ ప్యాండ్రోల్ అట. సో బండి అయితే ఇక్కడ పెట్టుకో అన్నారు. రేపు మార్నింగ్ అన్లోడ్ అయితే చేస్తారంట. ఇంత కష్టపడి తొందర తొందర వచ్చినాంలే కానీ మనం అక్కడ కరీంనగర్లో ఆగకుండా తొందర ఊరికి వచ్చినా కూడా ఇక ఇక్కడ అన్లోడ్ అయితే కాకపోవు. సో ఈ టైం వచ్చేసి ఫోర్ థర్టీ అయితే అవుతా ఉంది. సో నిమ్మలంగా ఇక్కడనే పెట్టుకొని పొద్దుగాల అన్లోడ్ చేసుకొని మళ్ళీ వేరే లోడ్ అయితే చూసుకుందాం.